హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చి ఏంటంటే మనకి మొత్తం 75 పొట్టేళ్ళు అనేవి అయితే అమ్మకానికి వచ్చినాయి అనమాట అన్న. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే అన్న నెంబర్ ఉంటుందన్న, మీరు ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మీ దగ్గర ఇలాంటి పొట్టేళ్ళు, ఆవులు, గేదెలు కనుక మన ఛానల్ ద్వారా అప్లోడ్ చేయాలనుకుంటే మన ఛానల్ నెంబర్ వచ్చి అయితే స్క్రీన్ పైన అయితే కనపడుతుంది కదన్న, దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు అనమాట. అలాగే వాట్సాప్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి 2 నిమిషాలు క్లారిటీగా అంటే తీసి పెట్టాలన్నమాట అన్న. వీడియో వచ్చి అయితే మనకి 2 నిమిషాలు మాత్రం కంపల్సరీ ఉండాలన్నమాట. అలాగే దాని డీటెయిల్స్ కూడా ఉండాలన్నమాట అన్న. దాని డీటెయిల్స్ అంటే ఏముండవు, దాని ప్రైజు, దాని లొకేషన్ కనుక చెప్పారంటే కనుక మేము అప్లోడ్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట అన్న. ఓకేనా, చూస్తున్నారు కదా ఇప్పుడు ఇవి వచ్చేసి అయితే మనకి మొత్తం 75 పొట్టేలు అనేవి అయితే ఉన్నాయన్నమాట అన్న. ఇది వచ్చేసి అయితే లైవ్ వెయిట్ గురించి మనం మాట్లాడుకుంటే 30 to 35 అనేది చెప్తున్నారు. 30 నుంచి 35 కేజీలు బరువుతో అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. ఈ ప్రైజ్ వచ్చేసి అయితే మనకి 26,000 అనేది అయితే చెప్తున్నారు. 26,000 అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. బేరం గురించి అనేది అయితే మనకేం చెప్పలేదు. మీకు ఒకవేళ కావాలి నచ్చిన బేరం ఆడాలనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే అన్న నెంబర్ ఉంటుందన్న, మీరు అయినా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. మొత్తం వచ్చేసి అయితే మనకి 75 పొట్టేళ్ళు అయితే ఉన్నాయన్నమాట. బరువు విషయానికి వచ్చేస్తే 30 నుండి 35 కేజీలు బరువుతో అయితే ఉన్నాయి. బరువు వచ్చేసి అయితే ప్రైస్ వచ్చేసి అయితే మనకి 26,000 అనేది అయితే చెప్తున్నారు అనమాట. 26,000 అనేది అయితే చెప్తున్నారు. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే అన్న నెంబర్ ఉంటుందన్న, మీరు ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా, అడ్రస్ వచ్చేసి అయితే మీకు స్క్రీన్ పైన అయితే కనబడుతుంది కదన్న, మీరైతే చూసుకోవచ్చు అనమాట. అడ్రస్ వచ్చేసి అయితే మనకి స్క్రీన్ పైన అయితే కనబడుతుంది. మీకు బేరం ఆడాలనుకుంటే కనుక కింద టైటిల్ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి వచ్చారనమాట అన్న, అందులో అయితే ఇబ్బంది లేదనమాట. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ వచ్చి అయితే మన ఛానల్ నెంబర్ అన్న, దానికి కాల్ చేసి మీరు దీని గురించి అడిగితే కనుక మేమేం చెప్పలేనమాట. కింద టైటిల్ అయితే అన్న నెంబర్ ఉంటుంది అనమాట అన్న. ఓకేనా, thank you. మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. Thank you, bye bye. ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను.